తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం పోరాటం చేసిన ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమకారుల సమితి అండగా ఉంటుందని ఆ కమిటీ జనరల్ సెక్రెటరీ సుదర్శన్ రావు అన్నారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం నేడు అప్పుల ఊబిలో కూరుకుపోవడం బాధాకరమన్నారు. తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వారికి కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యతిరేకులకు గత ప్రభుత్వం పదవులు కట్టబెట్టడం జరిగిందని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా ఉద్యమకారుల సమితి కృషి చేస్తుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గత 10 సంవత్సరాల నుంచి ఉద్యమకారులందరికీ వాళ్ళకి కావలసిన బెనిఫిట్స్ ఒక్కొక్కరు 70 ఏళ్ళు 80 ఏళ్ళ నుంచి వాళ్ళు తెలంగాణ ఉద్యమం కష్టపడి పోరాడి తెలంగాణ తెచ్చిన ఎంతోమంది మన తెలంగాణ యోధులంతా కష్టాల్లో ఉన్నారు. ఎప్పుడైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, బీజేపీ సపోర్ట్ చేసింది, బీఎస్పీ సపోర్ట్ చేసింది, అన్ని పార్టీలు. ఈరోజు గవర్నమెంట్ అనుభవించేదంతా ఉద్యమం చేయని వాళ్లకు క్యాబినెట్లో తీసుకొని కోట్ల కోట్ల రూపాయలు గవర్నమెంట్ మనము ఇచ్చింది మిగులు బడ్జెట్. ఈరోజు 6 లక్షలు 7 లక్షల కోట్లు అప్పులు చేసి మన పైన పెట్టేసిండ్రు. ఎంతో కష్టపడి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు ఓవర్ కాన్ఫిడెన్స్తో మన పార్టీ 10 సంవత్సరాలు ఓడిపోయింది. అయినా ఇప్పుడు మన పార్టీ వచ్చింది. ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టించేసి వాళ్లకు పోరాట యోధులు ఎంతమంది ఉంటారో ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఇంటి స్థలాలు, pension, health card, free travel ఒప్పించి అనౌన్స్మెంట్ చేసిన మేనిఫెస్టోలు పెట్టి.